నమస్తే, welcome to our channel. నేను మీ శాలిని. లిక్కర్ స్కామ్కు సంబంధించి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అని. అయితే ఈ నేపథ్యంలోనే అరెస్టు అనేది జరుగుతున్న నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి స్పందించి ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో కొన్ని వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా Vijayasai Reddy చంద్రబాబు నాయుడు గారికి అమ్ముడు పోయారని చెప్పి ఆయన వ్యాఖ్యలు చేస్తే ఆ వ్యాఖ్యలకి వెంటనే Vijayasai Reddy స్పందించారు. ఆయన ఏం మాట్లాడాడు తెలుసుకోబోదు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, Vijayasai Reddy సోషల్ మీడియాలో అబద్ధపు పోస్టులు పెడుతున్నారు, అసలు ఇది కరెక్ట్ కాదని చెప్పి ఆయన వ్యాఖ్యలు చేయటం, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారికి లొంగిపోయారని చెప్పడం, తర్వాత ఇంకా కోటరీ వెనక ఏంది చరిత్ర ఏంటి, ఏం చెప్తారు సార్ మీరు దీని మీద?
జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టిన సందర్భంలో Vijayasai Reddy మీద వ్యాఖ్యలు చేయడం జరిగింది. అతను పార్టీ నుంచి వెళ్ళిపోయినప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. Vijayasai Reddy కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. అయితే జగన్మోహన్ రెడ్డి మొదటిసారిగా Vijayasai Reddy గురించి స్పందించడం జరిగింది. చంద్రబాబు నాయుడుకి Vijayasai Reddy అమ్ముడు పోయారు, అందుకే లిక్కర్ స్కామ్కు సంబంధించినవి బయట పెడుతున్నారని. అంటే ఇప్పుడు Vijayasai Reddy చెప్తున్నది ఏంటంటే, ఆయన ప్రశ్న ఏంటంటే, నన్ను గెలుకొద్దు, నేను నన్ను గెలికితే ఇంకా చాలా విషయాలు బయటకు వస్తాయని చెప్పి ఒక పోస్ట్ పెట్టినట్టున్నారు. అయితే తను ఏమంటున్నాడంటే, జగన్మోహన్ రెడ్డి తన ప్రెస్ మీట్లోనే అసలు లిక్కర్ స్కామే జరగలేదని చెప్తున్నాడు. లిక్కర్ స్కామే జరగలేదు అని చెప్పినప్పుడు మరి నేను బయట పెట్టిన లిక్కర్ స్కామ్ వివరాలు ఎక్కడున్నాయి? అసలు స్కామే జరిగినప్పుడు నా నా మాటలకు ప్రాధాన్యం ఎక్కడుంది? నేను చంద్రబాబు నాయుడుకు ఎక్కడ లొంగిపోయాను అనేది అతను ప్రశ్న వేస్తున్నాడు. దాంతోపాటుగా నేను వాళ్ళ కుటుంబానికి మూడు తరాల నుంచి నమ్మకస్తునిగా ఉన్నాను. నేను దూరం అవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న కోటరీ వల్ల నేను దూరమయ్యాను. ఆ కోటరీయే నన్ను దూరం చేసింది. ఆ కోటరీలోని వ్యక్తులు నేను నెంబర్ టూ టూ స్థానంలో ఉన్న స్థానాన్ని ఆక్రమించుకోవడానికి నా మీద ఇలాంటి తప్పుడు ఆరోపణలు, తప్పుడు పోస్టులు పెడుతున్నారు అనేది Vijayasai Reddy ఇప్పుడు తాజాగా చేసిన ప్రకటన. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే తను ఈ విధంగా ఎందుకు చెప్పాల్సి వచ్చిందని చూసుకున్నట్టయితే, ఇటీవల టీడీ జనార్దన్ అనే టీడీపీ నాయకుడిని కలవడం జరిగింది. ఆ కలిసిన సందర్భంగానే ఒక చర్చ జరిగింది. ఆ చర్చలో టీడీపీలో చేరుతారు అనే ఒక చర్చ జరిగింది. Vijayasai Reddy టీడీపీలో చేరుతారు అని చర్చించుకుంటున్న సందర్భంలో తను ఇప్పుడు స్పందించడం జరిగింది. నేను కృష్ణ కుటుంబానికి చాలా సన్నిహితమైన వ్యక్తిని, మామూలుగా ఫంక్షన్స్ ఉన్నప్పుడు వెళ్తుంటాము, అక్కడ కాకతాళీయంగా తను కలిశాడు. ఒకవేళ నేను కనుక టీడీపీలో చేరాలనుకుంటే నేను డైరెక్ట్గానే చేరుతాను, నాకు ఇంత ఎవరితోనో చర్చించి వెళ్ళాల్సిన అవసరం లేదని తను అంటే ఏదైతే తను చెప్పాల్సిన విషయాలన్నీ ట్విట్టర్ ద్వారా చెప్పడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఒక విషయాన్ని మనం చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా విజయసాయిరెడ్డిని విమర్శించడం జరిగింది. ఆ ట్విట్టర్లో మనం మొత్తం పూర్తిగా పరిశీలించినట్టయితే డైరెక్ట్గా ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్ టార్గెట్ చేయలేదు. కేవలం కోటరీ అనే పదాన్ని వాడడం జరిగింది. కోటరీ వల్లనే నేను దూరమయ్యాను. రెండు వేల ఇరవై ఒకటిలో నా మీద ఇరవై ఒక్క కేసులు ఇరవై ఒకటి డే సంవత్సరం చెప్పిండు అతను. ఇరవై ఒక్క కేసులు నా మీద నమోదు చేయించుకున్నాను నేను. ఇప్పుడు కనుక జగన్మోహన్ రెడ్డి అడిగి ఉంటే నేను ఆ కేసులో లేకపోయినప్పటికీ నేను అందులో దొరికిపోయే అంటే అందులో నేను కేసు నమోదు చేయించుకునే వాడిని అనే పద్ధతిలో చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి నన్ను పక్కన పెట్టాడు అనే విషయాన్ని చెప్తున్నాడు. కానీ జమ జగన్మోహన్ రెడ్డిని మాత్రం పూర్తి స్థాయిలో విమర్శలు అయితే చేయలేదు. తాను మొత్తం టార్గెట్ చేసింది మనం చూసుకున్నట్టయితే కోటరీ. కోటరీ ఎవరనేది పేరు చెప్పడే కోటరీ అని చెప్పడం జరిగింది. కానీ ఆ కోటరీలో వ్యక్తులు ఎవరు ఎవరు ఆ కోటరీ అంటే నన్ను టార్గెట్ చేస్తున్న వాళ్ళు కోటరీ ఎవరు, జగన్మోహన్ రెడ్డి చుట్టూన్న వ్యక్తుల పేర్లు అతను ప్రస్తావించలే.
ఇంకెవరెవరు ఉన్నారు?
కేవలం కోటరీ, ఆ కోటరీనే నన్ను టార్గెట్ చేశారు. ఈ విధంగా టార్గెట్ చేసినట్టయితే నేను మరిన్ని విషయాలు బయట పెడతాను, మరింత కూడా నన్ను అంటే నన్ను రెచ్చగొట్టొద్దు అనే పద్ధతిలో మాట్లాడడం జరిగింది. దీనివల్ల జగన్మోహన్ రెడ్డికే నష్టం అని చెప్పడం కూడా జరిగింది. నన్ను రెచ్చగొట్టినట్టయితే జగన్మోహన్ రెడ్డికి మీరు లాభం చేసిన వాళ్ళు కాదు, మరింత నష్టం చేసిన వాళ్ళు అవుతారు అని కోటరీని హెచ్చరించడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన మరిన్ని అంశాలు ఇతను చెప్పే ప్రయత్నం చేస్తున్నాడా, జగన్మోహన్ రెడ్డిని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి పేరు డైరెక్ట్గా ఎక్కడ కూడా డైరెక్ట్గా ప్రస్తావించినప్పటికీ విమర్శలు ఎక్కువ స్థాయిలో చేయలేదు. జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా Vijayasai Reddy ప్రస్ పేరును ప్రస్తావించి అమ్ముడు పోయాడని చెప్పినప్పటికీ తను ఆ విధంగా స్పందించకుండా కోటరీనే ఈ విధంగా జగన్మోహన్ రెడ్డికి తప్పుడు సలహాలు ఇస్తుందని చెప్పే ప్రయత్నం చేశారు. దీనిపై మరి వైసీపీ పార్టీ సంబంధించిన లీడర్లు వెంటనే ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్టయితే ఈ ప్రెస్ మీట్ల కంటే కూడా ట్విట్టర్లో యుద్ధం ఎక్కువ జరుగుతుంది. దానికి కౌంటర్గా మరొకరు ట్విట్టర్ పెట్టడం, ఈ ట్విట్టర్ల పోస్టులతోటే ఎక్కువ గతంలో ఏంటంటే ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించాలనుకుంటే విమర్శించుకోవడం ఇవన్నీ చేసేవారు. ట్విట్టర్లో వచ్చిన తర్వాత అవసరం లేకుండా ట్విట్టర్లో కొట్టిన తర్వాత దాని మీదనే పెద్ద చర్చ అవుతుంది, దాని మీదనే పెద్ద పెద్ద డిస్కషన్స్ కూడా అవుతున్నాయి. మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కూడా వాటి మీద డిస్కషన్ చేస్తున్న సందర్భంగా కోటరీ అంటే ఎవరు, ఆ కోటరీ ఎవరు అనేది కూడా ఇప్పుడు తేలాల్సిన అవసరం. మరిన్ని అంశాలు ఇప్పుడు తను చెప్తున్నది ఏంటంటే నేను అసలు రాజకీయాల్లో లేను, రాజకీయాలకు దూరం అయ్యాను, దూరంగా ఉన్నాను, కాబట్టి నేను ఏ స్వతంత్రుణ్ణి, ఎక్కడైనా తిరగచ్చు, నేను చేరాలనుకుంటే ఏ పార్టీలో చేరొచ్చు, కానీ ఇప్పుడు నాకు నేను జీవితంలో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలో చేరనని గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నానని చెప్పే మాట అయితే చెప్పడం జరిగింది. ఆ ట్విట్టర్కు కౌంటర్ ఏమొస్తుందో మనం చూడాలి.
నెక్స్ట్ మరి బీజేపీలోకి వెళ్ళే అవకాశం ఉందంటారా సార్? ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళే అవకాశం లేదని తనే స్వయంగా చెప్పారు. నెక్స్ట్ ఇంకా బీజేపీకి వెళ్ళే అవకాశం ఉందంటారా?
గతంలో కొంత చర్చ అయితే జరగడం జరిగింది, బీజేపీకి వెళ్ళే అవకాశం ఉందని చెప్పి చర్చ జరిగింది. బీజేపీ నాయకులతో కూడా కలిసిన సందర్భాలు ఉన్నాయి. తను రాజ్యసభ సభ్యునిగా ఉంటున్నాడు కాబట్టి ఢిల్లీలో ఎక్కువ పరిచయాలు ఉంటాయి కాబట్టి అమిత్ షాతో పాటు మిగతా నాయకులందరితో కూడా సన్నిహితాలు సంబంధాలు ఉంటాయి. ఎందుకంటే నెంబర్ టూ స్థానంలో వైసీపీలో ఉన్నప్పుడు ఏదైనా ఢిల్లీలో కార్యక్రమాలు నిర్వహించాలన్నా మంత్రులను కలవాలన్నా, జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళినప్పుడు మంత్రుల అపాయింట్మెంట్ తీసుకోవాలన్నా అవన్నీ కూడా Vijayasai Reddy స్వయంగా చూశాడు. కాబట్టి బీజేపీతో సన్నిహిత సంబంధాలు ఉన్నప్పటికీ బీజేపీలో చేరడానికి కొన్ని అభ్యంతరాలు బీజేపీ వాళ్ళు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అలాగే మనం చూసుకున్నట్టయితే టీడీపీ నుంచి కూడా అభ్యంతరాలు వ్యక్తమయ్యే అవకాశం ఉంటుంది. టీడీపీ ప్రధాన టార్గెట్ ఇప్పుడు కొంత ఫ్లో తగ్గినప్పటికీ జగన్మోహన్ రెడ్డి తర్వాత ప్రధాన టార్గెట్ టీడీపీకి Vijayasai Reddy ఉండి, ఇప్పుడు తన పార్టీ మారిన తర్వాత కొంత అప్రూవల్గా మారి కొన్ని విషయాలు లీక్ చేస్తున్న సందర్భంగా టీడీపీ కొంతవరకు Vijayasai Reddy మీద కొంత సాఫ్ట్ కార్నర్, సాఫ్ట్ కార్నర్ అంటే పార్టీలో చేర్చుకునేంత సాఫ్ట్ కార్నరా, బీజేపీ చేరితే ఒప్పుకునేంత సాఫ్ట్ కార్నరా అంటే మనం ఇప్పుడేం చెప్పలేం. కానీ ఇప్పుడు ఇప్పటికీ తెలుగుదేశం పార్టీని కాదని Vijayasai Reddy ని బీజేపీ పార్టీలో చేర్చుకునే అవకాశాలు లేవు. గతంలో కూడా డిస్కషన్ అయింది, Vijayasai Reddy వదిలేసిన రాజ్యసభ టికెట్ బీజేపీలో చేరితే మళ్ళీ Vijayasai Reddy కి ఇస్తారనే చర్చ కూడా జరిగింది. కానీ వాళ్ళు వేరే వాళ్ళ పార్టీ కార్యకర్తలకు ఇవ్వడం జరిగింది. కాబట్టి Vijayasai Reddy మనం ఇక్కడ కీలకంగా చూడాల్సింది ఏంటంటే రెండు అంశాలను ఆయన ప్రస్తావించడం జరిగింది. ఒకటి, మీరు ఎక్కువగా కోటరీ ఇంకా జగన్మోహన్ రెడ్డికి డ్యామేజ్ చేసే కార్యక్రమాలు చేసినట్టయితే జగన్మోహన్ రెడ్డికే నష్టం, నేను మరిన్ని విషయాలు బయట పెడతాను చెప్పడం ఒక అంశాన్ని మనం చూడొచ్చు. జగన్మోహన్ రెడ్డి నన్ను అడుగుంటే నేను లేని కేసులు కూడా నా మీద వేసుకునేవాడిని అని చెప్పడం ద్వారా జగన్మోహన్ రెడ్డి పక్కనకు పెట్టడం వల్లనే నేను బయటికి వచ్చానని చెప్పకనే చెప్పడం జరిగింది. నన్ను దూరం పెట్టాడు, అందువల్లనే నేను బయటికి వచ్చాడని చెప్పకనే చెప్పడం జరిగింది. ఈ రెండు విషయాలు అనేది చాలా కీలకంగా ఈ విషయాలపై వైసీపీ శ్రేణులు కానీ, వైసీపీ శ్రేణులు అంటే జగన్మోహన్ రెడ్డి ఎవరితో చెప్పిస్తారు అనేది కూడా ముఖ్యమైన అంశం. దానికి ఎవరు కౌంటర్ వేయాలంటే మిగతా పార్టీలాగా ఎవరు పడితే వాళ్ళు కౌంటర్ వేస్తే అది నడవది. నన్ను అది Vijayasai Reddy కి ఈ వ్యక్తి కౌంటర్ వేయాలంటే ఆ వ్యక్తి మాత్రమే కౌంటర్ వేయాల్సి ఉంటుంది. ఆ కౌంటర్ వేస్తారా, దీన్ని ఇంతటితో వదిలేస్తారా? ఎందుకంటే మనం Vijayasai Reddy ఏదైతే నన్ను ఎక్కువగా గెలుకొద్దు అని చెప్పిండో అక్కడితో వదిలేస్తాడా, లేదంటే వాళ్ళ కోటరీ మరింత రెచ్చిపోతే తను ఇంకేమైనా విషయాలు బయట పెడతాడా? రాబో రోజుల్లో చూడాలి.
Okay, thank you.